సాఫ్ట్గా అలా తీసుకెళ్లారు మన డైరెక్టర్ మురళీ మోహన్ రావు గారు ఆయన అన్నారు ఫస్ట్ ఆఫ్ ఎక్స్ట్రాడనరీగా ఉంది విలన్స్ మీద ఎంజాయ్ చేసి సెకండ్ హాఫ్ ఉంటే అదిరిపోయేది సెకండ్ హాఫ్ ఏంటంటే సాఫ్ట్ అయిపోయింది సాఫ్ట్ పాజిటివ్ వెళ్తూ తను అలా అది ఎదురు చూస్తారు కదా తనని ఒక హీరో లాగా ఎదురు చూస్తారు కదా అక్కడ డైవర్ట్ అయింది సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ కనుక విలన్స్ మీద రివెంజ్ అనేది చేసుకుంటే ఇంకా బాగుండేది బట్ రామానాయుడు గారి కాపీ చూసే చూపించాను అన్నపూర్ణ స్టూడియోలో ఆయన మెచ్చుకున్నారు వెల్ మేడ్ ఫిల్మ్ అని ఆ సినిమా గేమ్ అవంటుంది మీరు చెప్పింది కరెక్ట్ సెకండ్ హాఫ్ లో డైనమిక్స్ లేదు సెకండ్ హాఫ్ లో ఆ విలన్స్ ఒకటిసారి ఒక సినిమాలో ఏమ అంటే వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్ మనం టార్గెట్ చేసి రీచ్ అవ్వాలి ఆవిడ ఓవర్ నైట్ లో హీరో అయిపోయింది కదా అందువల్ల ఆడు రెమినరేషన్స్ కూడా ఎక్కడికో వెళ్లిపోయాయి ఫర్ ఎగ్జాంపుల్ పెద్రికం ఉంది పెద్రికం ఫస్ట్ జగద్బాబు గారికి లైఫ్ లో ఫస్ట్ హిట్ ఫిల్మ్ 100 డేస్ పెద్దరేకం ఇప్పుడు పొద్దున కూడా ఆలోచిస్తున్నాను అది ఒక ఇమేజ్ ఉండే హీరోతో చేస్తే మళ్ళీ వర్కౌట్ అవుతుంది ఒక ఫాదర్ మధ్యన నలుగురు కొడుకులు ఒక ఫాదర్కి భయపడుతూ ఉండే ఒక కొడుకు ఒకసారి సడన్గా ఫాదర్ని ఎదురు తిరిగి వాళ్ళు చేసిన తప్పిండి అని మాట్లాడు ఒక న్యాచురల్గా ఉంటుంది రెండు ఫ్యామిలీ భానుమతి గారు ఒక ఎన పిల్లయిన వాళ్ళిద్దరితోటి చేసింది సరే అదే కనుక హీరోయిజం పెరిగిన తర్వాత ఇమేజ్ పెరిగిన తర్వాత తీస్తే వర్కౌట్ అవుద్దు అవును వర్కౌట్ అవుద్దు ఎందుకంటే తన మీదే సినిమా ఎక్స్పెక్ట్ చేస్తారు ఇప్పుడు విజయశాంతి గారికి కర్తవ్యం తర్వాత లాగా అవును ఆవిడ యాక్షన్గా ఉండి ఉంటే వేరేగా ఉండేది కానీ మీరు నార్మల్గా సినిమా మేకరు విజయశాంత్ గారికి మేనేజ్ మేనేజరు అండ్ ఆవిడ వర్క్ చూడడం సబ్జెక్టులు వినడం ఇవన్నీ చేస్తూ కర్తవ్యం తీసి ఆశయం తీసి మీరు సడన్గా డైరెక్ట్ అవ్వడానికి కారణం ఏంటండి ఒక రీజన్ ఉందా నథింగ్ యాక్చువల్గా గా ఓపెన్గా చెప్పాలంటే అనే సినిమా మలయాళం సినిమా దాన్ని చూశాను నేను నాకు నచ్చింది అదే అదేనల్ చేశారు నచ్చింది మీకు రైట్స్ కొన్నాను నేను ఫస్ట్ నాకు నచ్చిన ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లను ట్రై చేశాను కోట రామకృష్ణ గారిని అడిగాను మోహన్ గాంధీ గారు అప్పుడు ఏదో సినిమా చేస్తున్నారు ముత్యాల సుబ్బయ్య గారు ఇద్దరు ముగ్గురిని ట్రై చేశాను ఎవరు ఖాళీగా లేరు ఖాళీగా లేకపోతే సరే ఇంకా ఏమైనా ప్రియదర్శన్ డైరెక్టర్ ఫాజిల్ వాళ్ళు నువ్వే అన్నారు నేను ముందు ఏంటంటే సదాశివరావు అని కోదండ రెడ్డి గారి దగ్గర చేశారు ఆయన దగ్గరికి వచ్చారు వచ్చి సార్ సినిమా నేను చూసాం సార్ ఈ రైట్స్ మీరు సురేష్ మూవీస్కి ఇస్తే నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తారు సార్ అని నా దగ్గరికి నేను కొనుక్కొని నేను ఎందుకు ఇస్తాను అని నేను ఇవ్వను అని చెప్పాను అనిన తర్వాత తర్వాత నేను ఆలోచించాను అతనే పెట్టి నేను దగ్గరుండి నేను చేయించుకు చేయించుకుందామని కూడా అనుకున్నాను నేను నేను మా ఫ్రెండ్స్ అన్నారు నువ్వు ఇక నువ్వు దగ్గరుండి చేయించుకున్న టైం నీకుంటే నువ్వే డైరెక్ట్ చేయొచ్చు కదా అన్నారు కరెక్ట్గా కరెక్ట్ లాజిక్ అంటే సరే అని అసలు నేను అప్పుడు మూడు సినిమాలు చేస్తున్నాను ఒకటి ఆసియాన్ జరుగుతుంది ఒకటి కర్తం హిందీ జరుగుతుంది అసలు నేను ప్రిపరేషన్ కూడా అవ్వలేదు ప్రిపేర్ కూడా అవ్వలేదు ఆ రెండు పక్కన పెట్టి ట్వంటీ ఫైవ్ డేస్ రాజమండ్రి వెళ్ళి ఎంతోమంది స్టార్ క్యాస్ట్ సినిమాని ట్వంటీ ఫైవ్ డేస్లో తీసాను ఆ తర్వాత ఊటీలో సాంగ్ త్రీ డేస్ చేశాను మెడ్రాస్లో సాంగ్ ప్యాచ్ వరకు ఒక నాలుగు మొత్తం అన్ని కలిపి ఒక టెన్ డేస్ థర్టీ ఫైవ్ డేస్ సినిమా ఇప్పుడు చూసిన థర్టీ ఫైవ్ డేస్లో తీసిన సినిమాలో ఉండదు అన్ని మెంబర్ ఆఫ్ షార్ట్స్ అంత ఫాస్ట్గా అంతమంది ఆర్టిస్ట్ అందరూ సీనియర్స్ అల్లు రాణ్య గారు ఉన్నారు భానుమతి గారు బాల బాలయ్య గారు అమృత ఫిల్మ్ బాలయ్య గారు చల తర్వాత రామరెడ్డి తర్వాత చంద్రమోహన్ జగపతి బాబు ఉన్నారు అందరు ఇంతమందిని పెట్టుకుని ఇంత ఇంత ఫాస్ట్గా ఇంత టైంలో మన పరచుర వెంకటేశ్వర గారు కూడా ఒక లాగర్ యాక్టర్ చేశారు రామలింగ గారు ఇంతమందితోటి అందరు సీనియర్స్ నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాను భానుమతి గారితో చేస్తుండే అందరు నన్ను సో నువ్వు పోయి పోయి ఫస్ట్ సినిమా భానువతికి అర్థం చేస్తుంది అర్థం కదా ఆవిడ అని చెప్పి అందరూ నన్ను డిస్కరేజ్ చేశారు కానీ నాకు ఆర్టిస్టుల గురించి తెలుసు సైకాలు తెలుసు అందుకని కాబట్టి అందుకని చేశాను సినిమా అయిపోయిన తర్వాత ఆవిడ మెచ్చుకుని సినిమా హిట్ అయ్యాక మా ఇంటికి ఫోన్ మా మిసెస్ అమ్మాయక్

అలాంటి ఆవిడిని మీరు డైరెక్ట్ చేయడం అన్నదే మీ తాలూకు నిజంగా జనం తగ్గించిందని ఎస్ మీ యోగం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే అనుకోకుండా మీరు డైరెక్టర్ రావడం ఇంకా ఇంకా నేను ఇంకోటి కూడా అనుకున్నది అది జరగలేదు జరిగి ఉండే హిస్టరీ రాసుండేవాడు ఆ ఎన్ఎన్ ఎన్ఎన్ పిల్ల గారి క్యారెక్టర్ని ఎన్టి రామారావు గారిని అడుగుదాం అనుకున్నాను అంటే పల్నాటి యుద్ధం లాగా భానుమతి గారు రామతి గారు రామారావు కానీ నన్ను కొంతమంది అప్రోచ్ అవ్వలే డిస్కప్పుడు ఆయన మేజర్ చంద్రకాంత్ ఏం చేయలేదు ఖాళీగా ఉన్నారు యాక్చువల్గా అంటే ఆయన లైఫ్ లో ఆయన నాకు నచ్చిన సినిమా బడిపంతులు అంత న్యాచురల్గా చేశారు సో అలాంటిది మళ్ళీ ఇలా ఈ సినిమా చేస్తుంటే అసలు రామారావు కూరగలేదు చేస్తుంటే చరిత్రలో అలాగే చరిత్ర అంటే వేరే వేరే చరిత్రను సృష్టించిన వాళ్ళు అంటే పల్నాడు పల్నాటి యుద్ధం తర్వాత మధ్యలో వివాహ బంధం అని ఏదో సినిమా చేశారు ఎన్టీ రామారావు భానుమతి గారు కానీ తర్వాత మళ్ళీ వాళ్ళు అసలు వేరే లా ఉంటారు ఎందుకు మీరు అన్నారు కదా మీరు అదృష్టం యోగం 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 ఆ యోగం లేదు యోగం చేసే యోగం ఉంది ఎన్టీ రామారావుతో చేసి యోగం లేదు అసలు ఆయన వరకు కూడా వెళ్ళలేదా మీరు వెళ్ళలేదు అసలు అనుకున్నాను ఎవరో మిమ్మల్ని డిస్కరేజ్ చేసి ఉంటారు కదా ఎవరు ఎందుకులేండి చెప్పండి ఏం తప్పే తర్వాత ఫస్ట్ డే ఆఫ్ ఎక్స్పీరియన్స్ భానుమతి గారు ఆవిడ తోటి అప్రోచ్ అయినప్పుడు రాజమండ్రిలో షూటింగ్ చేయాలి ఆవిడ పెద్ద ఆవిడ నేను ఏజ్ వైజ్ ఇది రాజమండ్రిలో చేయాలంటే ఆవిడ నాయన నేను పెద్ద ఆయన రాలేదు ఇక్కడే పెట్టుకో చెన్నైలో తీసుకో అని చెప్పారు లేదమ్మా ఈ సినిమా న్యాచురల్గా రాజమండ్రిలోని తీయాలి ఇష్టం ఇష్టమైతే వీలైతే చెప్పండి లేదా తెలియదు నో నేను తర్వాత ఆవిడే ఫోన్ చేసింది చేసి సరే వస్తాను మ్యాక్సిమం నన్ను ఫిఫ్టీన్ డేస్లో ఫినిష్ చేసి పంపించాను అలాగే మరి పదమూడు రోజులు ఫినిష్ చేశాను బా మీరు కంప్లీట్ సినిమావే పాతిక రోజుల్లో అయిపోయి అయితే ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ అది నేను లైఫ్లో మర్చిపోలేను ఆవిడ ట్రైన్లో వచ్చారు హోటల్లోకి వెళ్ళాను వెళ్ళి ఆవిడ బామ్మ ఇంత పెద్ద కొడుకులు కదా బాలయ్య గారు చలపెద్ద ఎలాంటి కొడుకులు కాబట్టి ఆవిడ మామూలుగా గ్రే కలర్ విగ్గు కుట్టిస్తే హండ్రెడ్ పర్సెంట్ తెల్లటి వైట్ విగ్గు కుట్టిమ్మని చెప్పి నేను చెప్పాను నేరుకి వెళ్ళి ఆవిడకి హోటల్కి వెళ్ళాను షూటింగ్ జరుగుతుంది మాది కళ్యాణ మండపం ఎక్స్టీరియర్ తీయాలి జరుగుతూ వెళ్ళాను వెళ్ళి అమ్మ ఈ రెండిట్లో ఇది వైట్ ఫుల్ వైట్ పెట్టుకోండి అమ్మ అని చెప్పాను అలాగే అన్నారు సరే అని ఫోర్ ఓ క్లాక్కి మధ్యాహ్నం రమ్మన్నా మధ్యాహ్నం రెడీ ఫోర్ ఓ క్లాక్ వచ్చారు కార్తీకంగానే కెమెరామెన్ గోపాల్ రెడ్డి కానీ ఇద్దరం షాక్ అయిపోయాం అంటే తెల్లటి విగ్గి పెట్టుకొని నల్లగా ఐబ్రోస్ తీసుకొని ఆవిడ వేరే లా ఉన్నారు లా ఉన్నారు అల్ల అంటే తెల్లవిగ్గి పెట్టుకుని నల్లగా ఎలా ఉంటుంది షాక్ అయిపోయాం ఏం చేయాలో తెలియల సరే అమ్మ చాలా డార్క్గా ఉన్నాయి నల్లగా ఉన్నాయి అంటే ఒక పఫండి ఎలా అంటే అది పోదు కదా ఏం చేయాలో తెలియలే సరే నేను ఇది సైకాలజీ నేను ఆవిడ తిరిగి అమ్మ మీరే రైట్ నేనే తప్పు మీరు ఇది వద్దు మీరు ఆ గ్రే కలర్ విగ్గే పెట్టుకోండి అన్నాను అంటే సరే ఓకే అయితే నేను హోటల్కి వెళ్తాను అంటే హోటల్కి వెళ్తే ఇంకా షూటింగ్ లేదు బడ్జెట్ సినిమా అది లేదమ్మా ఇక్కడ కళ్యాణ మండపం ఇక్కడ రూమ్ ఉందని మరి విగ్ అక్కడ ఉంది కదా లేదు అంటే ఇక్కడ తెచ్చిస్తారు సరే అని వెళ్ళి మార్చుకొచ్చింది ఫస్ట్ డే షూటింగ్ ఇటువంటి డైలాగ్ అంటే ఇప్పుడు సీనియర్ ఆర్టిస్టులు ఎప్పుడు సీన్ పేపర్ చూసి చదివి డైలాగ్ చూస్తేనే చేయరు ఇది ఓన్లీ ఆవిడకి ఆ రోజు ఓన్లీ రియాక్షన్సే సీన్ చూసి చూస్తే ఆవిడ యాక్ట్ చేయదు యాక్చువల్గా ఏంటంటే ఆగు క్షమాపణ చెప్పి వెళ్ళు అని చిన్న కొడుకు వాళ్ళ సైడ్ చేరి చెప్పే డైలాగ్ అలా చెప్తే అసలు క్యారెక్టర్ వద్దంటారు క్షమాపణ చెప్పమంటే సరే నేను అవన్నీ చెప్పకుండా ఇలా చూడమని ఇలా చూడమో టక్ టక్ రియాక్షన్ తీస్తా ఏం కావాలో చెప్పి తీసి ఆవిడ అలా ఆ మాట అనగానే కలలేదు నీళ్ళు తిరగాలి గర్రం తిరిగి ఇలా తిరగాలి లిజర్ ఏమో వేసుకోమని నేను వేసుకోన ఆవిడ టైగర్ లాగదు ఆవిడ లీజర్ వేసుకుని వేసుకుని అంది వేసుకున్నాక నాకు అర్థం అయిపోయి ఆవిడకి ఇంత కూడా టైం ఇవ్వలేదు ఓకే పోదాం అక్కర్లేదు మీరు ఊరికెళ్ళు చూడండి అని టఫటా తీసేను ఆవిడ చాలా హ్యాపీ అయిపోయింది హ్యాపీ అయిపోయిన తర్వాత మేకప్ అయిపోయిన తర్వాత హోటల్కి వెళ్తే ఇద్దరు మేకప్ మ్యాన్లు ఉన్నాను డబ్బా సుబ్బారాకప్ మ్యాన్ పార్ పారు సార్ పారుదని అని సుధాకర్ మ్యాన్ వాళ్ళిద్దరు వచ్చి హోటల్లో నా కాళ్ళ మీద స్పష్టంగా పడిపోయారు ఇది ఎందుకంటే అసలు గ్రేట్ నువ్వు భానుమతి గారు మేకప్ వేసుకు వచ్చాక ఆ విగ్గు తీయించి ఇంకో విగ్గి పెట్టి మళ్ళీ మేకప్ వేసి మళ్ళీ చేసి ఆఫ్ జోహర్ నాకు వేషాన్ని వద్దని వెళ్ళిపోతారు కానీ ఆవిడ పట్టుదల వెళ్ళిపోతారు కానీ ఆవిడ చేత వాళ్ళకే దిక్కులే హ్యాడ్సాప్ గురు అన్నారు నాకు అదేం తెలియదు నేను ఆవిడ కన్విన్స్ చేశాను ఆవిడ కన్విన్స్ అయ్యారు ఆవిడ చేశారు అంతే కదా ఎగ్జాక్ట్లీ అట్లాగే చిన్న చిన్న విషయాలు ఆవిడ చాలా చిన్న పిల్లల మనస్తత్వమే ఆవిడ అలాగే ఆవిడ రూట్లు వెళ్ళిపోతే ఈజీగా ఈజీ అట్లా ఒకరోజు షూటింగ్ జరుగుతుంది ఆవిడ ఇలా కర్రలు ఎత్తితే ఒక ఎలిఫెంట్ తెప్పించా ఏనుగుని ఏనుగు ఆవిడని చూసి షిట్కి వెళ్ళడం మూత్రం పోయడం షార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది కానీ అప్పుడు సీజీ లేదు కదా లేదు కాంపౌండ్ వాళ్ళు బయట జనం అందరూ ఇలా వైట్గా చేసే జనం అందరూ ఫ్రేమ్గా వచ్చేసారు సరే కట్ అయింది ఇప్పుడు ఇంకేం చేయాలని కట్ షార్ట్ ఆవిడ వర్క్ తీసే కట్ షార్ట్ తీసుకుందాం ఓన్లీ ఇన్ షార్ట్ తీసుకుందాం ఆ గేనుగురు ఇంకో రోజు దానికి రెంట్ ఇచ్చి ఉండమని ఉంచమని ఉంది ఉంచా లోపల షూటింగ్ జరుగుతుంది నెక్స్ట్ డే వాడికి ఎలిఫెంట్ అతనికి తెలుసు కరెక్ట్గా అది ఎప్పుడు మూత్రం కోర్సుకొని సరే సరే ఇప్పుడు రెడీగా ఉంది మీరు కెమెరా తీసి ఆ షార్ట్ ఇచ్చాను సరే ఆవిడికి లైటింగ్ చెప్పి ఆవిడ ఈ చీరలో అలా డ్రెస్ చేంజ్ చెప్పి నిద్రపోతుంది ఇట్లా అలా నిద్రపోతుంది నిద్రపోతే ఈ షార్ట్ తీస్తుంది టెక్కని లేచింది ఆవిడ లేచి చూసింది చూసి ఎవరు లేరు వేరే షూటింగ్ చేస్తుంది అన్న అక్కడ కూర్చోబెట్టి వేరే షూటింగ్ చేస్తుంది అనుకుని ఆవిడ షార్ట్ తీసుకుని వేరే వచ్చింది రథం నేను వెళ్ళిపోతున్నాను అంది నాకు అర్థం అయిపోయింది ఆవిడ ఎందుకంట నేరుగా వచ్చే రామ్మ ఇక్కడేం జరుగుతుంది లైటింగ్ జరుగుతుంది మీ షార్ట్ చెప్పాను మిమ్మల్ని కూర్చోబెట్టి నేను ఇంకో షార్ట్ తీస్తాను నిన్న ఏనుగు ముద్రం అది ఇన్ షార్ట్ తీస్తాను ఆవిడ పెళ్లి సైడ్కి తీస్తుందాం ఇప్పుడు లైటింగ్ జరుగుతుంది మీరు రెడీ అయితే ఆవిడ ఆవిడకి అర్థమైంది అంటే ఎందుకంటే సెన్సిటివ్గా కరెక్ట్గా ఉంటే అయితే ఆవిడకి ఓకే రెడీ అయితే నేను డ్రెస్ మార్చి అని షూటింగ్ చేసి సాయంత్రం వెళ్ళేటప్పుడు పక్కకు వచ్చిన చేయి పెట్టుకుని నేను పెద్దదని అనకూడదు క్షమించింది ఆవిడ ఎంత గ్రేట్ అండి అది సారీ అది వే మీరు చెప్పాలి ఆవిడ గొప్పతనం అది మీరు ఆవిడ గొప్పతనం గురించి చెప్తున్నారు మీ గొప్పతనం గురించి కాదు అది అందులో మీ గొప్పతనం ఏంది ఆవిడ వచ్చి ఆవిడ గొప్పతనం ఎవరి హిస్టరీ ఆవిడ ఒకరికి క్షమించమని అడగడమా మీరెందుకు మీతో ఎందుకు అన్నారంటే మీరు కన్నా సహస్రాంతాలు చిన్నవాళ్ళు యంగ్ మ్యాన్ ఆవిడ మీద అంత అభిమానంతో చేస్తున్నారు మీ మీద ఒక పుత్ర ప్రేమతో అని ఉంటారు ఆవిడ అనే కాదు నేను తప్పు అర్థం తప్పుగా అనుకున్నాను కరెక్ట్ గానే నన్ను అదే రెస్పెక్ట్ గా చూస్తున్నా అయినా కానీ లేరు చనిపోయారు కానీ కాదు నేను దాన్ని సమర్థించి మాట్లాడుతున్నాను కదా వదిలేండి దాని గురించి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి